అంటే రకరకాలు ఉన్నారు సమాజంలో. మహాభారతంలో దీని తాత క్యారెక్టర్స్ ఉన్నారు అనుకో, అది వేరే సంగతి.
రైట్.
కానీ
ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి. మన మహాభారతం అన్నా కూడా చాలా మంది తిడతా ఉంటారు మామూలుగా, ఇవన్నీ మన వాళ్ళు ఎప్పుడూ చెప్పారు, మన వాళ్ళు ఎప్పుడో చెప్పారని. అయితే చిన్న ఇక్కడ డిస్టింక్షన్ ఏంటంటే, హీరో వచ్చాడు, ట్రైన్లో వచ్చాడు, ఫస్ట్ దిగాడు, దిగిన తర్వాత ట్రైన్ సైరన్ వినపడింది, ఇంటికి వచ్చాడు, అమ్మ తలుపు తీసింది, హారతి ఇచ్చింది, తర్వాత చెల్లెలు పరిగెత్తుకుంటూ వచ్చింది, ఈ లోపల నాన్నకి ఏదో యాక్సిడెంట్ అయింది, పరిగెత్తుకుంటూ వెళ్ళాడు, అక్కడ ఆ యాక్సిడెంట్ ఆ ఊర్లో ఉన్న నాన్న అపోనెంట్ చేశాడు, ఆ అపోనెంట్ మీద వీడు గొడ్డలు పట్టుకొని వెళ్ళాడు, వాడు నరికాడు, పోలీసులు వచ్చారు, తీసుకుపోయారు, అక్కడ ఇంటర్వ్యూలు పడింది. ఇదంతా ఒక అప్లికేషన్ లెవెల్లో చెప్పుకుంటూ వస్తారు వెస్ట్రన్ ఫిలాసఫీ. మనం ఏంటంటే టక్ మన స్థిత ప్రజ్ఞత అంటారు. అందుకే ఎప్పుడైనా ముందు వెస్ట్రన్ బుక్స్ చదివి తర్వాత మనం చదవాలి, లాజిక్ మనకు అర్థమైంది.
అప్పుడు లాజిక్ తెలుసు.
ఎందుకంటే మనిషి ఎప్పుడు కూడా డ్రామా ద్వారా ఇన్వాల్వ్ ఎక్కువ అవుతాడు. ఏమో రైట్, డ్రామా ద్వారా ఎక్కువ ఇన్వాల్వ్ అవుతాడు.
అఫ్ కోర్స్
ఇప్పుడు స్వామి వివేకానంద చెప్పిన ఎన్నో చెప్పినంత లోతైన భావం ప్రపంచంలో ఎవరు చెప్పలా. కానీ అక్కడ ఒక డ్రామా ఉండదు, సింపుల్గా నువ్వు పాయింట్కి వచ్చేస్తాడు.
డైరెక్ట్ పాయింట్కి వచ్చేస్తే అర్థం కాదు.
నీకు పాయింట్కి వచ్చేటప్పుడు ఏంటంటే
ఇది ఎలా ఉందంటే నువ్వు చెప్పింది ఎవరెస్ట్ మీదకి ఎక్కి రా అని చెప్తున్నాడు,
అన్నట్టుంటుందా. అట్లా ఏంటంటే ముందు వెస్ట్ రైట్.
ఎట్లా రా వచ్చేసి వచ్చేసి అని వెళ్ళిపోయాడు.
అవును అవునవును,
అదంతా యాక్చువల్ ఫ్రస్ట్రేట్ అయ్యి ఎంతమందిని పిలిచినా ఒక్కడు రాలేదు. అరే ఎలా రావాలో చెప్పలేదురా బాబు నువ్వు.
రాలేదనిపిస్తుంది. అవును అవును అవును. అసలు ఆ అప్లికేషన్ బాగుంటుంది, అప్లికేషన్
ఈ వెస్ట్రన్ ఫిలాసఫర్స్ చాలా బాగా ఉంటుంది. రెండోది ప్రపంచపు పోకడ చాలా ఉంటుంది వెస్ట్రన్ ఫిలాసఫీలో.
బాగుంటుంది. అవును
మన ఇండియన్ ఫిలాసఫీలో ప్రపంచాన్ని అవసరం లేదు ఎంత మాయా అనే స్టార్ట్ చేసినప్పుడు దాంతో బంధం ఉన్న వాడికి ఇది అర్థమయ్యే అవకాశం ఉండదు.
కరెక్ట్, లేదు. అందుకే ఫస్ట్ ప్రాక్టికల్ నుంచి ఇటు రావాలి, అప్పుడు ఇక్కడ
అవును అవును, బాగుంది, చాలా బాగుంది.
యా.
సో ఇక్కడి నుంచే మీ అందరిలో ఉన్న పేషెన్స్కి శిరస్సు వంచి నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్న రవి అండ్ రీసా రసోవైసా.